జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది కిష్కింధ కాండం యాభైవ సర్గలో ఉన్నాం. వానరులు వృక్షబిలమును ప్రవేశించుట. హనుమంతుడు తారాంగదులతో కలిసి వింధ్య పర్వత గుహలను అరణ్యములను అన్వేషించెను. సింహములతోనూ పులులతోనూ నిండిన ఆ పర్వతం గుహల్లోనూ ఎగుడు దిగుడుగా ఉండు ప్రదేశముల్లోనూ పెద్ద జలపాతములున్న ప్రదేశముల్లోనూ వెతికెను. ఆ వానరులు ఆ పర్వతము నైరుతి మూలనున్న అగ్రభాగమును చేరి అక్కడే నివసించుతుండగా ఆ కాలం గడిచిపోయెను. గుహలతో అరణ్యములతో నిండిన విశాలమైన ఆ ప్రదేశము వెతుకుటకు చాలా కష్టముగా ఉండెను. హనుమంతుడు అక్కడ ఆ ప్రదేశమునంతను వెతికెను. గజ, గవాక్ష, గవయ, శరభ, గంధమాదన, మైంద, ద్వివిదులు, హనుమంతుడు, జాంబవంతుడు, యువరాజైన అంగదుడు, తారుడు వీరందరూ విడివిడిగా ఒకరికొకరు దగ్గరగానే ఉంటూ పర్వతములతో నిండిన ఆ ప్రదేశములన్నీ వెతికి పిమ్మట దక్షిణ దిక్కును వెతుకుతూ అక్కడ దానవునిచే రక్షించబడుతున్న ప్రవేశింప శక్యము కాని తెరచి ఉన్న వృక్ష బిలము అనే బిలమును చూచిరి. ఆకలి దప్పులతో బాధపడుచు అలసిన వారై నీటి కోసమై చూచుచున్న ఆ వానరులు లతావృక్షములతో నిండిన ఆ మహాబిలమును చూచిరి. అక్కడ క్రౌంచ పక్షులు, హంసలు, సారసములు, పద్మపరాగముల చేత పూయబడిన నీటికి తడిసిన చక్రవాక పక్షులు ఆ బిలము నుండి బయటకు వచ్చుచుండెను. ఆ వానర శ్రేష్ఠులు సువాసన గల దాట శక్యముగానే ఆ బిలమును సమీపించగానే వారి మనస్సులు ఆశ్చర్యముతో వ్యగ్రంలాయెను. తేజశాలులు మహాబలవంతులు అయిన ఆ వానర శ్రేష్ఠులకు ఆ బిలమును చూడగానే సందేహము కలిగాను. వారు సంతోషించుతూ దానిని సమీపించిరి. ఎందుకంటే తిండి లేదు, నీళ్లు కూడా దొరకలేదు వాళ్ళకి అక్కడ. అనేక జంతువులతో నిండిన భయంకరమైన ఆ బిలము పాతాళము వలె ఉండెను. చూచుటకు కూడా శక్యము కాని ఆ బిలము ఎటువైపు నుండి కూడా ప్రవేశించుటకు శక్యము కానిదే ఉండెను. పిమ్మట అరణ్యములను గూర్చి వనములను గూర్చి బాగుగా తెలిసిన పర్వత శిఖరం వంటి దేహము గల వాయుపుత్రుడైన హనుమంతుడు ఆ వానరులందరితో ఇట్లు పలికెను.
మనము అందరము పర్వతములతో నిండిన ప్రదేశములను దక్షిణ దిక్కును వెదకి అలసిపోయినాము. కానీ సీత కనబడలేదు. ఈ బిలము అన్ని వైపుల నుండి హంసలు, క్రౌంచ పక్షులు, సారస పక్షులు, నీటితో తడిసిన చక్రవాకములు బయటకు వచ్చుతున్నవి. కాబట్టి ఇక్కడ ఉదకముతో నిండిన కూపము కానీ, నుయ్యి కానీ, చెరువు కానీ తప్పక ఉండును. అందుచేతనే ఈ బిలద్వారం నందును వృక్షములు పచ్చగా ప్రకాశించుచున్నవి. ఆ వానరులందరూ హనుమంతుని మాటలు విని చీకటిచే ఆవరించబడిన ఆ బిలంలో ప్రవేశించి చంద్ర సూర్యులే లేని రోమాంచమును కలిగించు ఆ బిలమును చూచిరి. ఆ వానర శ్రేష్ఠులు ఆ బిలము నుండి వచ్చుచున్న సింహములను, ఆయా మృగములను, పక్షులను చూచి చీకటితో నిండిన ఆ బిలములో ప్రవేశించిరి. వారి దృష్టికి కానీ తేజస్సుకు కానీ పరాక్రమమునకు కానీ అడ్డు లేకుండెను. వారి గమనము వాయుగమనము వలె అంతటా ఉండెను. వారి దృష్టి అంధకారములో కూడా ప్రసరించుచుండెను. వేగముగా ఆ బిలములోనికి ప్రవేశించిన ఆ వానర వీరులు అక్కడ ప్రకాశముతో కూడి మనోహరముగా ఉన్న ప్రదేశమును చూచిరి. పిమ్మట వారు ఒకరినొకరు గట్టిగా పట్టుకొని అనేక వృక్షములతో నిండి భయంకరముగా ఉన్న ఆ బిలములో ఒక యోజనము దూరము వెళ్ళిరి. దప్పికతో జలమును కోరుచు సంజ్ఞ కోల్పోయి భ్రాంతి చెందిన చిత్తములతో కూడిన ఆ వానరులు ఆ బిలములో కొంతసేపు అలసత్వము లేకుండా దుమికిరి. అలసి కృషించి దైన్యముతో కూడిన ముఖములతో ఆ వానరులు జీవితంపై నిరాశ చెందిన సమయమున వారికి ఒక వెలుతురు కనబడెను. సౌమ్యులైన ఆ వానరులు ఆ ప్రదేశమును చేరి చీకటి లేని వనమున మండుతున్న అగ్ని వంటి కాంతిగల బంగారు వృక్షములను, పుష్పించిన సాల, తాళ, తమాల, పున్నాగ, వంజుల, ధవ, చెంపక, నాగ, కర్ణికార వృక్షములను చూచిరి. అక్కడనున్న బంగారు వృక్షములు చిత్రములైన బంగారు పువ్వుల గుర్తులతోనూ, ఎర్రని చిగుళ్లతోనూ, ఉన్నతములైన భాగములతోనూ, చుట్టిన లతలతోనూ ప్రకాశించుతుండెను. అవి బంగారు అలంకారములతో అలంకరించబడి బాల సూర్యుని వలె ప్రకాశించుచుండెను. వాటి అగ్రమూలమునందు వైఢూర్యమణుల వేదికలు అమర్చబడి ఉండెను. వారు అక్కడ నల్లని వైఢూర్యముల వంటి రంజుగు గల పద్మలతలను చూచిరి. వాటి చుట్టూ పక్షులు ఎగురుచుండెను. అవి బాలసూర్యుని వంటి కాంతిగల బంగారు పెద్ద పద్మములతో నిండి ఉండెను.
పిమ్మట ఆ వానరులు అక్కడ నిర్మలమైన జలము గల పద్మ సరస్సులను చూచిరి. అవి బంగారు మత్స్యములతోనూ పెద్ద పద్మములతోనూ ప్రకాశించుచుండెను. వారికి అక్కడ అన్ని వైపులా బంగారు గృహములు, వెండి గృహములు కనబడెను. శ్రేష్టములైన ఆ గృహములలో బంగారు కిటికీలు ఉండెను. అవి ముత్యములతో నిర్మించిన వలల చేత కప్పబడెను. వైఢూర్యమణులతో నిండిన ఆ గృహములలో కొన్ని అంతస్తులు బంగారంతోనూ కొన్ని వెండితోనూ నిర్మించబడినవి. వారికి ఆ ప్రాంతమునందంతటను పుష్ప ఫలములతో నిండిన పగడముల వంటి కాంతిగల వృక్షములు, బంగారు తుమ్మెదలు, మధువులు కనబడెను. వారికి అక్కడ మణుల చేతను బంగారము చేతను విచిత్రములుగానున్న విశాలమైన అనేక విధములైన శయనములు, ఆసనములు బంగారముతోనూ వెండితోనూ కంచుతోనూ చేసిన పాత్రల సముదాయములు కనబడెను. వారు అక్కడ శ్రేష్టములైన అగరువుల ప్రోగులను, చందనముల ప్రోగులను, పరిశుద్ధములైన తినదగిన మూలములను, ఫలములను చూచిరి. మంచి విలువగల పానీయములను, రుచిగల మధువులను, శ్రేష్టములైన అమూల్యములైన వస్త్రముల సముదాయములను, విచిత్రములైన కంబళ్లను, చర్మములను చూచిరి. అక్కడక్కడ అగ్ని వంటి కాంతిగల పరిశుద్ధమైన బంగారపు రాసులు ఉంచబడెను. వానరులు వాటిని కూడా చూచిరి. గొప్ప కాంతిగల సూరులైన ఆ వానరులు ఆ బిలమునందు అక్కడక్కడా వెతుకుచుండగా సమీపమునందు వారికి ఒక స్త్రీ కనపడెను. నియతముగా ఆహారమును భుజించుచు నారచీరలను కృష్ణాజినమును ధరించిన ఆ తాపసి కాంతితో ప్రజ్వరిల్లించుతున్నట్టుండెను. ఆ వానరులు ఆశ్చర్యం చెంది అక్కడ నలువైపులా నిలిచిరి. హనుమంతుడప్పుడు ఆమెను, నీవు ఎవ్వరువు, ఈ బిలము ఎవరిది అని ప్రశ్నించెను. పిమ్మట పర్వతము వంటి శరీరము గల హనుమంతుడు ఆ వృద్ధురాలికి చేతులు జోడించి నమస్కరించి, నీవు ఎవరవు, ఈ భవనము బిలము రత్నములు ఎవరివి అని ఆమెను ప్రశ్నించెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని యాభైవ సర్గ యాభైవ సర్గ సమాప్తము. జై శ్రీరామ్. యాభై ఒకటవ సర్గ యాభై ఒకటి. హనుమంతుడు ప్రశ్నించగా ఆ తాపసి తనను గూర్చి ఆ ప్రదేశం గూర్చి చెప్పి వానరులను భోజనకు భోజనమునకు నిమంత్రించుట. హనుమంతుడు ఈ విధముగా ప్రశ్నించి నారచీరలను కృష్ణాజినమును ధరించి ఉన్న ధర్మమును ఆచరించు పూజ్యురాలైన ఆ తప తాపసితో మరలా ఇట్లు పలికెను.
పూర్తిగా అలసిపోయి ఆకలి దప్పికలతో బాధపడుతున్న మేము హఠాత్తుగా చీకటితో నిండిన ఈ బిలములో ప్రవేశించినాము. మేము దప్పికతో భూమిపైనున్న ఈ బిలములోనికి ప్రవేశించినాము. ఇక్కడ ఆశ్చర్యకరములైన అనేక విధములైన ఇట్టి పదార్థములను చూడగానే మా మనస్సులు ఆశ్చర్యచకితములై భ్రాంతి చెంది మేము కంగారు పడుతున్నాము. బాల సూర్యునితో సమానమైన ఈ బంగారు వృక్షములు, భుజించుటకు తగిన పరిశుద్ధమైన ఈ ఫలమూలములు, బంగారు విమానములు, బంగారు పెద్ద కిటికీలతోనూ మాణిక్య వికారమైన చిన్న కిటికీలతోనూ కూడిన ఈ వెండి ఇళ్ళు ఎవరివి? పుష్ప ఫలములతో కూడి మంచి సువాసన గల పవిత్రములైన ఈ బంగారు వృక్షములు, నిర్మలమైన జలములో ఉన్న ఈ బంగారు పద్మములు ఎవని తేజస్సు చేత పుట్టినవి? ఈ బంగారు మత్స్యములు, తాబేళ్లు ఎట్లు వచ్చినవి? ఇది అంతా నీ ప్రభావము వలననా లేక మరీ ఎవరిదైనా తపోబలము వలననా? తెలియని మా అందరికీ ఈ విషయమునంతను తెలుపుము. సకల ప్రాణుల హితమును కోరునది, ధర్మమును ఆచరించున్నది అయిన ఆ తాపసి హనుమంతుని మాటలు విని అతనితో ఇట్లు పలికెను. ఓ వానర శ్రేష్ఠుడా, మాయలు ఎరిగిన మహా తేజస్శాలి అయిన మయుడు అనువాడు ఉండెను. అతడు మాయా బలము చేత ఈ బంగారు వనమునంతను నిర్మించెను. దివ్యమైన ఈ బంగారు భవనమును నిర్మించిన ఆ మయుడు పూర్వము దానవరాజుల శిల్పిగా ఉండెను. అతడు వనములో వేల కొలది సంవత్సరములు తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి వరమును, శుక్రాచార్యుని సమస్త ధనమును పొందెను. బలవంతుడు, అన్ని కోరికలను సంపాదింప సమర్థుడు అయిన ఆ మయుడు దీనినంతను నిర్మించి ఈ మహావనములో కొంతకాలము సుఖముగా ఉండెను. ఆ మయుడు హేమ అను అప్సర స్త్రీయందు ఆసక్తుడై ఉండుట చూచి త్రిలోక ప్రభువైన దేవేంద్రుడు తన పరాక్రమము చూపుచూ వజ్రాయుధముతో అతన్ని చంపెను. బ్రహ్మ ఈ ఉత్తమమైన వనమును, శాశ్వతములైన కామభోగములను, ఈ బంగారు గృహమును హేమకు ఇచ్చెను. నేను మేరు సావర్ణి కుమార్తెను. నా పేరు స్వయంప్రభ. హేమ యొక్క ఈ భవనమును రక్షించుతూ ఇక్కడ ఉన్నాను. నా ప్రియ సఖురాలైన హేమ నృత్య గీతములందు మంచి నేర్పుగలది. ఆమె నాకు వరమును ఇచ్చినది. నేను ఈ గొప్ప భవనమును రక్షించుతున్నాను. మీరు ఏ పని మీద వచ్చినారు? ఈ అడవులలో ఎందుకు సంచరించుతున్నారు? ప్రవేశింపశక్యము కాని ఈ వనమును ఎట్లు చూచినారు? పరిశుద్ధములైన తినదగిన ఈ ఫలములను మూలములను తిని ఉదకము త్రాగి ఈ విషయమంతయు మాకు చెప్పుము. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని యాభై ఒకటవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. యాభై రెండవ సర్గ. స్వయంప్రభ ప్రశ్నించగా వానరులు తమ వృత్తాంతము ఆమెకు తెలుపుట. ఏకాగ్ర చిత్తురాలై ధర్మమును ఆచరించుతున్న ఆ తపసి తాపసి విశ్రమించిన ఆ వానర నాయకులతో ఇట్లు పలికెను. ఓ వానరులారా, ఫలములను భక్షించుట వలన మీ అలసట తీరినచో నేను మీ వృత్తాంతమును తెలుసుకొనగోరుచున్నాను. వాయుపుత్రుడైన హనుమంతుడు ఆమె మాటలు విని నిష్కమటముగా ఉన్నదున్నట్లు చెప్పుటకు ప్రారంభించెను. సమస్త లోకములకు ప్రభువు, మహేంద్ర వరుణులతో సమానుడు, దశరథ కుమారుడు, శ్రీమంతుడు అయిన శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణునితో భార్య అయిన సీతతోనూ కలిసి దండకావనములో ప్రవేశించినాడు. అతని భార్యను రావణుడు జనస్థానము నుండి బలాత్కారముగా అపహరించినాడు. వీరుడు వానర నాయకుల రాజు అయిన సుగ్రీవుడను వానరుడు ఆ శ్రీరామునకు మిత్రుడు. అతడే మమ్ములను పంపినాడు. అంగదుడు నాయకుడుగా గల ఈ వానర శ్రేష్ఠులతో మమ్ములను పిలిచి ఆ సుగ్రీవుడు, మీరందరూ కలిసి స్వేచ్ఛానుసారం రూపములను ధరించి రాక్షసుడైన రావణుని విదేహ రాకుమారి అయిన సీతను వెతుకుడు అని ఆజ్ఞాపించి అగస్త్యుని సంచార స్థానమైన యమునిచే రక్షించబడుతున్న ఈ దక్షిణ దిక్కుకు పంపినాడు. మేమందరము ఆ అరణ్యమునంతను సముద్రమునంతను దక్షిణ దిక్కునంతను వెతికి ఆకలి కొన్నవారమై చెట్టు మొదట చేరితిమి. మేమందరము వాడిపోయిన ముఖములతో ఆలోచనలో పడి చింత అను మహాసముద్రంలో మునిగి గట్టు చేరలేకపోతిమి. అటు పిమ్మట దృష్టిని ప్రసరింపచేయగా లతలతోనూ వృక్షములతోనూ నిండిన చీకటి చేత కప్పబడిన ఈ మహాబిలము కనబడినది. నీటిలో తడిసి జలబిందువులతో కూడిన రెక్కలతో హంసలు, కురవములు, సారస పక్షులు ఈ బిలము నుండి బయటకు వచ్చుచుండెను. ఈ బిలములో ప్రవేశించదము అని నేను మా వానరులతో పలికి తిని. అక్కడ జలం ఉండవచ్చును అని వారికి కూడా ఊహ కలిగెను. కార్యము విషయమున తొందరతో కూడిన వానరులందరూ అట్లు చేయుటకు ఉద్యుక్తులైరి. పిమ్మట పరస్పరము చేతులు గట్టిగా పట్టుకొని గుహలో దుమికితిమి.
చీకటి చేత ఆవరించబడిన ఈ బిలములోనికి శీఘ్రముగా ప్రవేశించితిమి. ఇదే మా కార్యము. ఈ కార్యం మీదనే మేము వచ్చితిమి. ఆకలిగొని క్షీణించిన వారమై మేమందరము నిన్ను చేరితిమి. నీవు ఆతిథ్య ధర్మమును అనుసరించి ఇచ్చిన ఫలమూలములను ఆకలితో బాధపడుతున్న మేము భుజించితిమి. నీవు ఆకలిచే మరణించుతున్న మమ్ములనందరినీ రక్షించితివి. అందుచే నీకు ప్రత్యుపకారముగా ఏమి చేయవలనో చెప్పుము. వానర్ల మాట విని సర్వజ్ఞురాలైన ఆ స్వయంప్రభ వారితో మరలా ఇట్లనెను: బలవంతులైన మీ అందరి విషయమున నేను సంతోషించుతున్నాను. ధర్మమును ఆచరించుతున్న నాకు కావలసినదేదీయూ లేదు. ఆ తాపసి పలికిన ధర్మసమ్మతమైన మాటలు విని హనుమంతుడు ఉత్తమమైన కార్యములు చేయ ఆమెతో ఇట్లు పలికెను: ధర్మమును ఆచరించు నిన్ను మేమందరము శరణుజొచ్చినాము. మహాత్ముడైన సుగ్రీవుడు ఇచ్చిన గడువు మేము ఈ బిలములో తిరుగుతుండగా గడిచిపోయినది. సుగ్రీవుడు ఇచ్చిన గడువును దాటి ప్రాణములను విడువవలసిన మమ్ము నీవు ఈ బిలము నుండి దాటించవలెను. ధర్మాత్మురాలవైన నీవు సుగ్రీవుని వలన రాబోవు అపాయమునకు భయపడుతున్న మమ్ములను రక్షింపవలెను. మేము గొప్ప కార్యమొకటి చేయవలసి ఉన్నది. ఇక్కడనే ఉండిపోటుచే మేము ఆ కార్యమును చేయజాలకపోతిమి. హనుమంతుని మాటలు విని ఆ తాపసి ఇట్లు పలికెను: ఈ బిలంలో ప్రవేశించిన వారు మరలా ప్రాణములతో బయటికి వెళ్ళజాలరు. నియమములచే సంపాదించిన తపఃప్రభావము చేత వానరులనందరినీ ఈ బిలము నుండి దాటించెదను. మీరందరూ కళ్ళు మూసుకొనుడు. కళ్ళు మూసుకొననిచో బయటకు వెళ్ళుటకు సాధ్యము కాదు. పిమ్మట బయటకు వెళ్ళవలెనన్న కోరికతో ఆ వానరులందరూ సంతోషించుతూ కళ్ళు మూసుకొని సుకర సుకుమారమైన వేళ్లు గల చేతులతో కళ్ళు కప్పుకొనిరి. అప్పుడు హస్తములతో ముఖములను కప్పుకొని ఉన్న మహాత్ములైన ఆ వానరులను ఆమె రెప్పపాటు కాలములో ఆ బిలము నుండి బయటకు తీసుకొని వచ్చెను. ధర్మాత్మురాలైన ఆ తాపసి భయంకరమైన ఆ బిలము నుండి బయటకు వచ్చిన ఆ వానరులకు అందరికీ ధైర్యం చెప్పుతూ ఇట్లు పలికెను: ఇది అనేక విధములైన వృక్షములతోనూ లతలతోనూ నిండిన శోభాయుక్తమైన వింధ్య పర్వతము. ఇది ప్రస్రవణ పర్వతము. ఇది మహాసముద్రము. ఓ వానర శ్రేష్ఠులారా, మీకు క్షేమమగుగాక. నేను నా స్థానమునకు వెళ్ళెదను అని పలికి స్వయంప్రభ శోభాయుక్తమైన ఆ బిలములో తిరిగి ప్రవేశించెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండలోని ఏబది రెండవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.